హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది మనకి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి, వ్లాగ్ కథ పక్కన పెడితే ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది.
నేనేం మాట్లాడతా?
నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడుతూలే, ఓకేనా? ఇలా మాట్లాడి చాలా అంటే చాలా రోజులు అయిపోయిందనమాట. అసలు వ్లాగ్స్ తీయకనే ఒక 5-6 డేస్ అవుతూ ఉంది. మినిమం ఒక 1 వీక్ అయ్యుండొచ్చు, 1 వీక్ దాటి ఉండొచ్చు కూడా. అంత బిజీ అయిపోయినాయి అనమాట. ఈ life busy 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 అయిపోయింది మొత్తం. నా జీవితం అంతా ఫోన్ కాల్స్తో నిండిపోయిందనమాట టోటల్లీ. అసలు మనకి కొంచెం కూడా టైం గ్యాప్ లేదు, టైం లేదనమాట. అందుకే నేను ఎర్లీ మార్నింగే 5:30కి లేస్తాను. ఏమనుష 5:30 అంటే ఏమనుకుంటున్నావు? మేము 4కు లేస్తాను ఒకరంటే, నేను 3కు లేస్తాను ఒకరంటే, ఇట్లా అనమాకండి. నేను లేసేది 6:30కి, అందులో ఒక గంట ముందే 5:30కి లేసేది. నాది నాకు గగనమే.
నేను
నువ్వు 7కు లేచావు విధవా. అది నాది నాకు గగనమే అవుతుంది అనమాట. నేను 5:30కి లేసేసి ఫస్ట్ స్నానానికి వాటర్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ నేను ఫస్ట్ స్నానానికి వాటర్ అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత మనకి వాటర్ వస్తాయన్నమాట. నీట్గా అన్ని దాంట్లకు వాటర్ పట్టేసి ఇంట్లో బిందెలన్నీ నింపేసుకొని, షూ అర్సాకనేనా ఇంట్లో బిందెలన్నీ నింపేసుకొని నేను ఇంకా ఏం రా అర్మాను మాట్లాడనీరా నన్ను, నీదేందిరా పాడు పంచాయతీ నాకు.
అన్ని నింపేసుకుని
బిందెలన్నీ దింపేసుకొని నేను ఇంకా
నేను నింపేసుకుని
దింపేసుకుంటావు నువ్వు, నువ్వు దింపేసుకుంటావు ఓయ్. ఆ తర్వాత ఇంకా ఇంట్లో సామాన్లన్నీ అంటే మనం మామూలుగా అయితే నేను నైట్ కడుగుతాను.
ఆ తర్వాత అన్ని
ఇప్పుడు ఈ శారీస్ పని పడింది కదా, సో నేనైతే నైట్ కడగలేకపోయాను. ఏందిరా నైట్ కడగలేకపోయానండి. సో అన్నీ మళ్ళీ మనము ఇప్పుడైతే కడిగేసుకుంటున్నాం అనమాట. నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ వంట చేయాలి.
వేసుకుని నెక్స్ట్ వంట చేయాలి.
చేస్తావురా నువ్వు, నెక్స్ట్ వంట చేయాలన్నమాట.
నెక్స్ట్ వంట చేయాలి.
మొత్తం పనులన్నీ పూర్తి చేసేసుకోవాలి ఒక్కరోజు. నేను వంట మధ్యాహ్నం చేసేస్తాను కదా రోజు, సంగటి మాత్రమే మధ్యాహ్నం పెట్టేసి కూర మాత్రం నేను ఎర్లీ మార్నింగే చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు మళ్ళీ మధ్యాహ్నం పని ఉంటుంది కదా, అదే పనిగా నేను ఈ పని ఇడిచిపెట్టి నేను అక్కడ వంట చేసుకోవడానికి వెళ్ళేకి నాకు టైం ఉండదు. కూర చేసేస్తాను, రైస్ మాత్రం నేను సంగటి కానీ అన్నం కానీ ఏదైనా కానీ నేను అక్కడ కడిగేసి పెడతానన్నమాట. నా లైఫ్ స్టైల్ ఇట్లా మారిపోయింది. అది మారిపోలేదండి, నేను మార్చుకున్నాను అనమాట. నేను టోటల్గా ఇలా ఉండాలి, ఇలా చేయాలి, మనం ఈ టైంకి ఇలా చేయాలి, మార్నింగ్ ఇంతకు లేవాలి, ఇట్లా నేను నా లైఫ్ స్టైల్ అనేది మార్చుకున్నాను. చాలామందికి Thanks చెప్పాలండి. ఏంటంటే అందరూ నాది ఫోను నెంబర్ ఇచ్చేసినాను కదా నేను ఇంకా సోషల్ మీడియాలో. అందరూ కాల్ చేస్తున్నారు, అక్క ఇంటర్వ్యూ చూసాం అక్క, చాలా బాగుందక్క, అదక్క ఇదక్క అంటున్నారనమాట. చాలా అంటే చాలా thanks అండి అందరికీ. ఇంకా మన ఛానల్ ఇంటర్వ్యూ చూడని వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్లయితే ఫిల్మీ లుక్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో మన ఇంటర్వ్యూ అనేది వచ్చిందనమాట. సో మీరు తప్పకుండా చూసి మమ్మల్ని బ్లెస్ చేయండి. మేము ఇంకా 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 మంచి మంచి వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించండి. అలాగే మా బిజినెస్ కూడా ఇంకా చాలా బాగా రన్ అవ్వాలనేసి మీరు ఆశీర్వదించండి, ఓకేనా? అనుష ఏదో కొత్తగా మార్పు కనిపిస్తుంది నీలో అనుకుంటున్నారా? స్కార్ఫ్ నిన్న హైదరాబాద్లో 2 స్కార్ఫ్లు కొన్నా 100 రూపాయలు పెట్టి. అంటే ఒక్కోటి 100, రెండు 200 అనమాట. అట్లా స్కార్ఫ్ కలగా ఉంది కదా నాకు బాగా. మీ గొడవ తట్టుకోలేకనే స్కార్ఫ్లు కొన్నా నేను. లేకపోతే నేను అదే స్కార్ఫ్ మేనేజ్ చేయగలను ఇంకా సంవత్సరం 2 సంవత్సరాలు. ఏందనుషక్క మా ఆయనకు లెక్క మిగిలిస్తున్నావా నువ్వు అనొచ్చు. లేదు అట్లనే కాదు, లెక్క ఉన్నా లేకపోయినా నాకు ఇట్లా క్లాత్స్ సంథింగ్ సంథింగ్ వీటి మీద నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. అది విషయం. చూడండి దాని మీద ఒక్క సామాన్ కూడా లేకుండా అన్నీ సింక్లో వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ఏం రా మా అమ్మమ్మ అనుకుంటా, ఏం చెప్పు, ఏమో ఏసీ ముఖం పగులుతుంది నీకు. ఇప్పుడైతే సామాన్లు అయితే కడిగేస్తున్నాను అనమాట. పాలు పొంగొస్తున్నాయి. మా పాప ఏం చేస్తుంది, నాతో పాటు 5:30కి లేకుండా కనీసం 6కి కూడా లేకుండా అమ్మా అని వస్తుంది అనమాట. ఇంకా నెత్తి గిరుకుంటా వస్తుంది. ఇంకా నీ జడ వేయమ్మా జడ వేయమ్మా అని వస్తుంది అనమాట.
నేను
సో ఇప్పుడు వీడియో దిమ్మన్నాను కదా, ఇంకా ఏడుస్తుంది. నువ్వు నాకు జడ ఎప్పుడు వస్తావు, నేను స్కూల్కి ఎప్పటికి వెళ్ళాలి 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 అంటానే ఉంది. ఏమైనా కానీ ఈ మొబైల్లో చాలా క్లారిటీ ఉందన్నమాట.
నేనమ్మా
ఏందమ్మా నువ్వు సార్కి నువ్వు ఏడ్సావులే, నువ్వు మంచి పిల్ల నువ్వులే, సరేనా?
నేను
నిన్ను పెట్టుకొని రికార్డ్ చేయొద్దురా నాయనా నేను. ఇప్పుడు బియ్యం అయితే కడిగి పెడుతున్నాను అనమాట. నేను మీకు చెప్పాను కదా ఆల్రెడీ, నేను జస్ట్ ఇట్లా బియ్యం నానేస్తాను, ఆ తర్వాతనే నేను కడిగి పెడతానని చెప్పాను కదా మీకు. చేస్తా. సో చాలామంది ఏమన్నారంటే, అనుష అలా బియ్యం కడగడం వల్ల, అలా బియ్యం నానేయడం వల్ల దాంట్లో ఉన్న మనకి మందులన్నీ బియ్యంలో ఇంకిపోతాయి అనుష, ఆ తర్వాత మనకి ఏమవుతుందంటే మనం కడిగినా కూడా లాభం ఉండదు అనుష అన్నారనమాట. నేను ఈ మధ్యనే చూసుకున్నాను ఆ కామెంట్. సరేలే అనేసి నేను ఇంకా అప్పటి నుంచి నేను 2 సార్లు కడిగి ఒకటేసారి ఉప్పేసి పొయ్యి మీద పెడతానమాట. మీరు చెప్తే వినకుండా ఉంటానా నేను? ఇంకా నెక్స్ట్ అయితే మా పాప నువ్వు జడేస్తావా సస్తావా అంటుంది నన్ను ఇక్కడ. సరే ఎంత పని అసలు, మార్నింగ్ లేయాలి, ఎంత పని చేసుకోవాలి, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ టిఫిన్ చేయాలి, ఆ తర్వాత మళ్ళీ శారీస్ మనము చెప్పాలి వీడియోస్లో. వామ్మో నిజంగా ఈ పని నేనే పెట్టుకున్నాను. మీరు చెప్తానే ఉండారు అనుష వద్దనుష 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 అన్నారు. నేను మీ మాటలు పట్టించుకోలేదు ఊరు. నేను ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అవుతా ఉంది. కానీ మన వ్లాగ్స్ మిస్ అవుతానా నేను? మన వ్లాగ్స్ అయితే పరిస్థితుల్లో కూడా మన వ్లాగ్స్ అనేది మిస్ గాను. మా వాళ్ళు చూడండి పడుకున్నారా, కనీసం బొంతలు కూడా ఎత్తారనమాట. నాకు అస్సలు హెల్ప్ చేయరు. మా అర్మాన్ ఉన్నాడు కదా, మా అర్మాన్ ఒక్కడే నాకు బాగా హెల్ప్ చేస్తాడు. మా నీళ్ళు ఇమ్మంటావా, నీళ్ళు తాగుతావా అంటాడు మా అర్మాన్ గాడు. చాలా బాగా హెల్ప్ చేస్తాడనమాట మా అబ్బాయి. మా అబ్బాయి నాకు అన్ని పనులు చేస్తాడు. పొయ్యిలోకి పుల్లలు తెచ్చిస్తాడు, గుడ్డపెలికలు అన్నీ తెచ్చిస్తాడు మా అబ్బాయి, చాట తెచ్చిస్తాడు, కసురు ఎత్తితే చాలా హెల్ప్ చేస్తాడు మా అర్మాన్ గాడు. వాడిని దూగుతున్నాను నేను ఎప్పుడు వాడు ఏడుస్తుంటే, అది విషయం అర్థమైందా మీకు? ఇక్కడ వచ్చేసి మనకి ఫోన్స్ అన్నమాట. మనకి నేను చెప్తూనే ఉంటాను అందరికీ, ఏమండి మీరు కాల్ చేయమాకండి ప్లీజ్ అండి, నాకు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి అంటాను నేను. కానీ ఎవరు వినరనమాట. కాల్స్ చేసేవాళ్ళు కాల్స్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేసేవాళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు. నేను అందరినీ అనను అనమాట. సో ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, నా సిస్టర్కి శారీస్ కావాలంటే నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇంటి నిండా ఉండే శారీస్ ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మనకి భయం కదా, మనం ఎంత యూట్యూబర్స్ అయినా కూడా మనకి ఇది ఉండాలన్నమాట, అదృష్టం ఉండాలి, సేల్ అవుతాయా లేదా అనేసి. నాకు అందుకే చాలా భయం అనమాట. ఇప్పుడు నేనైతే కసువు దొబ్బేస్తున్నాను. మా చరిష్మా చూడండి మూతి ముద్దునూరుకు పోయిందనమాట మా పిల్లది. <laughs> అది సామెత అనమాట. మేము అందరం అలాగే మాట్లాడుకుంటాం ఇక్కడ మా స్టైల్లో. ఇంకేంటండి విశేషాలు చెప్పాలి మీరు. మన వ్లాగ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాను. ఒకరోజు శారీస్ చెప్పడం ఆపేసైనా సరే మన వ్లాగ్స్ అనేది నేను కంటిన్యూ చేస్తాను, కంటిన్యూగా పోస్ట్ చేస్తాను అనమాట. ఇక్కడైతే కసువు అయితే నేను దొబ్బేస్తున్నాను ఇండ్లంతా. మా పాపకు కసువు దొబ్బేది వస్తుందండి. అక్కడ చీరలు ఉన్నాయి కదా ఆ కుర్చీలు, అవన్నీ ప్యాక్ చేయాలి నేను. కుర్చీలు చీరలన్నీ నేను ప్యాక్ చేసిన తర్వాత ఆ వంట చేసి చీరలన్నీ ప్యాక్ చేసి ఆ తర్వాత మొహం కడుక్కొని అయితే నేను తిన్నాను అనమాట. ఎందుకంటే ఇది నేను అంతా తినిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. సో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నా పని మొత్తం అయిపోయి ఉంటుంది. ఇక్కడ నేనైతే ఏసీ ఆఫ్ చేసి కసువు దొబ్బాలంటండోయ్, అదే కసువు ఊడ్సాలంటండోయ్, కసువు జుమ్మాలంట, కసువు కొట్టాలంట. నాకు ఈ కసువు మీద ఎందుకో నాకు గుర్తుండిపోయింది కామెంట్. దొబ్బడం అంటే మా గుంటూరులో కొట్టేయడం అన్నారండి ఒకరు కామెంట్ సెక్షన్లో. నాకు అది బాగా గుర్తుండిపోయింది. ఎవరైనా సరే ఏసీ ఆఫ్ చేసుకొని కసువు అంట కొట్టండి, లేకపోతే దుమ్ము అంతా పోయి ఏసీ అంతా ఖరాబ్ అయిపోతుందంట. ఇక్కడైతే నెక్స్ట్ సామాన్లు అన్నీ కడిగేస్తున్నానండి నీట్గా. ఎందుకంటే మనకి నెక్స్ట్ మనం 10:30కి నేను మళ్ళీ అర్మాన్ గారిని తీసుకొని అంగన్వాడికి వెళ్ళాలి. 12 వరకు నేను చాలా బిజీగా ఉంటానన్నమాట. చాలా అంటే చాలా అంటే ఇంకా చాలా లేండి, చెప్పనవసరం లేదు, ఇంకా అంత బిజీగా ఉంటాను నేను. ఆ తర్వాత ఇంకా ఏదైనా పని ఉంటే చేయాలన్నమాట. అందుకే నేను ఎర్లీగా క్విక్లీగా ఏందో పాడు ఇంగ్లీష్లో మాట్లాడాలని ఉంటుంది, ఆతృతగా కుతూహలంగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని పదాలు తప్పోతాయి. తప్పోయినప్పుడు సిగ్గుపడకుండా నేను మళ్ళీ దాన్ని కట్ చేయకుండా అలాగే పెడతానన్నమాట. అదే నా సక్సెస్, అది కూడా నా సక్సెస్కి కొంత కారణం.
చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నువ్వు కూడా మాట్లాడు అనుష, ఏం కాదని ఎంకరేజ్ చేసేటోళ్ళు ఉండారు. నీ ఇంగ్లీష్ ఆపమ్మా అనేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం అస్సలు పట్టించుకోవద్దు, అస్సలు పట్టించుకోవద్దు, don't care అనాలి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ కూర అయితే చేసేస్తున్నాను అనమాట. అన్నం బియ్యం కడిగి పెట్టాను కదా, ఒక పక్క అన్నం పెట్టాను, ఇంకొక పక్క కూర అయితే చేసేస్తున్నాను నేను. ఆ తర్వాత మనం మధ్యాహ్నం సంగటి ఒక్కటి చేస్తే సరిపోతుంది కదా. నేను ఇక్కడ చేస్తున్న కూర ఏంటంటే అనపకాయల కురాకు అనమాట. ఈ అనపకాయల కురాకు చాలామంది చాలా అన్నారనమాట. ఏంటంటే అనుష అనపకాయలు అన్నారు, అవి చిన్న చిక్కుడు అంటారు అని చాలామంది అన్నారనమాట. నేనైతే ఇక్కడ అల్లం వేయలేదండి ఇందులో, నేను ఓన్లీ కొబ్బరి తెల్లవాయలు మాత్రమే వేస్తున్నాను. అల్లం వేయనండి నేను, ఓకేనా. కొబ్బరి తెల్లవాయలు మాత్రమే వేసి కర్రీ అనేది చేసేస్తాను. ఇటుపక్క నేనైతే అన్నం పెడుతున్నాను. ఇంకా ఇటుపక్క అయితే నేను టమోటాలు కోసే ఇది లేక నేను టమోటో ప్యూరీ వేసానండి. టమోటో ప్యూరీ వేసాను అనమాట నేను ఇక్కడ. టమోటో ప్యూరీ వేస్తే మనకేంటంటే చిక్కగా ఉంటుంది కూర. నేను టమోటో ప్యూరీ ఎందుకు వేసానంటే గింజలు కొన్ని ఉన్నాయన్నమాట, కొంచెం కూర కనబడాలనేసి టమోటో ప్యూరీ వేసాను. మొత్తానికైతే మనకి ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇటు సైడ్ అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. సిమ్లో పెట్టాను. ఆ తర్వాత మనం చేయాలి కదా, పని చేయాలి కదా. మన శారీస్ అనేవి ఇక్కడ నేను పార్సల్ అయితే చేసేస్తున్నాను. దానికి మీ అందరికీ thanks చెప్పాలండి. Thank you so much అండి. ఇంతమంది ఇంతలా నన్ను ఆదరిస్తారనుకోలేదు, అభిమానిస్తారనుకోలేదు. Thank you అండి, thank you so much. మీకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఏ శారీస్ అయినా సరే కావాలన్నా సరే మీరు నాకు కాల్ చేయండి, ఓకేనా. చాలామంది ఇంకా నమ్మట్లేదు, మీ డబ్బులు తీసేసుకొని మీరు డబ్బులు తీసేసుకొని మీరు మోసం చేస్తే ఎట్లా, మీరు ప్లేట్ తిప్పితే ఎట్లా అన్నారనమాట. మేము ప్లేట్ తిప్పం, గాజులు తిప్పం, ఏం తిప్పమండి. ఎందుకంటే యూట్యూబ్లో మాకు వచ్చే శాలరీ, మా శాలరీ ముందు మాకు ఈ చీరల బిజినెస్ ఏ పాటిది చెప్పండి. మా వాల్యూ పోతుంది, మా విలువలు, మాకు మా నేమ్ పోతుంది అనమాట. మీకు ఒక్క రూపాయి మేము ఎక్కువ తీసుకున్నా కూడా, లేకపోతే మీకు శారీ రాకపోయినా మాకు మా పేరు పోతుంది అనమాట. మేము అదే ఆలోచించుకొని వీడియోస్ తీయాలి ఎప్పుడైనా సరే. ఏదైనా సరే మనం ఒక రూపాయి ఏదైనా సరే ఇట్లా అమ్మాలి చెయ్యాలి అనుకుంటామే కానీ మోసం చేయాలనే ఉద్దేశం లేదండి. అయినా మోసం చేసేకి మా ఇల్లు మీకు తెలుసు, మా ఊరు మీకు తెలుసు, కడప జిల్లా అని తెలుసు, మైదుకూరు మండలం శెట్టివారిపల్లి అని కూడా తెలుసు. మోసం చేస్తే మీరు మా ఇంటికాడికి రారా? డబ్బు మీద కొంచెం కాంతాలా ఉండటం ఎవరైనా రారా? వస్తారు కదా. సో ఇవన్నీ గుర్తు పెట్టుకోండి, నేను అస్సలు మోసం చేసే రకం కాదు, ఓకేనా. సో ఇదే అనమాట ఈరోజు వ్లాగ్ అని అంటాను అనుకున్నారా? ఇంకా 2 నిమిషాలు ఉంది, మాట్లాడాలి కదా 2 నిమిషాలు. ప్యాకింగ్ చేసేటప్పుడు చాలామంది ప్యాకింగ్ అంటే నేను చూడండి, అడ్రస్ పెట్టేటప్పుడు చాలామంది డోర్ నెంబర్స్ పెట్టట్లేదండి. మీరు డోర్ నెంబర్స్ పెట్టడం వల్ల మనకి కొరియర్ ఖచ్చితంగా వస్తుంది. ఇంకా పిన్ కోడ్ కంపల్సరీ అండి. ఏ ఊరైనా సరే పిన్ కోడ్ కంపల్సరీగా మీరు రాయాలి, లేకపోతే అస్సలు మనకి శారీ చేరదనమాట.
ఇంకా నెక్స్ట్ నేను ఇంకా బ్రష్ చేయలేదు, ఇక్కడ బ్రష్ చేయలేదు నేను. అక్కడికి నాకు ఆకలి అవుతుంది. నైట్ 2 చపాతీలు కూడా తినలేదు నేను, ఒక చపాతీ తినే పడుకున్నాను. ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే ఒక్క చిన్న స్మాల్ లెటర్ దగ్గర మిస్టేక్ అయింది. అది పెన్నుతో రఫ్ చేస్తే పోతుంది. దానికి మళ్ళీ పేపర్స్ అన్నీ తీసి, మళ్ళీ స్టిక్కర్ తీసి, మళ్ళీ పేపర్స్ పడేసి, మళ్ళీ కొత్త పేపర్ రాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా జాగ్రత్త, అర్రే ఏమవుతుందో అనే ఒక్క నా భయం వల్ల అన్నీ తీసి మళ్ళీ అన్నీ ఒక 4 చీరలు తీసి మళ్ళీ రాశాను అనమాట పేరు. అది మీరు పంపించడంలో పొరపాటు ఉండడం వల్ల నేను యాజ్ it ఈజ్గా గుద్దేశాను అనమాట పేరు. సో మీరు కొంచెం క్లారిటీగా పంపిస్తే నేను ఇంకా బాగా రాసి పంపించడానికి నాకు వీలుంటుంది అనమాట. సో ఎవరైనా సరే మీరు మన దగ్గర చీరలు కొనాలంటే అందరికంటే 10 రూపాయలు తక్కువే ఉంటుంది మన దగ్గర చీర. నేను మార్కెట్ ప్రైసులు చూసే అడిగి చూసి దాన్ని బట్టే నేను ప్రైస్ వేస్తాను. మనకి ఏం ప్రాబ్లం లేదు, ఎవరైనా తీసుకోవాలంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. So thank you for watching my video అండి, ఓకేనా. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంకో విషయం ఏంటంటే మా అర్మాన్ గారిని అంగన్వాడికి తీసుకెళ్ళాలి కదా. సో ఈరోజు మా మామయ్యకి చెప్పాను అంగన్వాడికి తీసుకెళ్ళండి మామ అనేసి. నాకు చాలా పని ఉంటే ఇంకా నేను ఆ పని చేసుకుంటా ఇలాగే ఉండిపోయాను. అర్మాన్ గారిని అంగన్వాడికి మీరు తీసుకెళ్ళండి అని చెప్తే ఇంకా సరేలే అనేసి మా మామయ్య గారు అర్మాన్ గారిని అంగన్వాడికి అయితే తీసుకెళ్లారనమాట. అప్పుడు వాడు అంగన్వాడికి వెళ్ళేసరికి నేను ఇక్కడ ఫ్రీగా అర్మాన్ అవి కూడా బియ్యం పొయ్యిలో పోచావురా నువ్వు. ఓకే అండి, bye bye, see you, tata.